Welcome to TRV news. Medchal జిల్లా ghatkesar మున్సిపల్ NFC నగర్ పరిధిలో ఈశ్వర ఎంటర్ప్రైజెస్ Ravi ఆధ్వర్యంలో కామినేని హాస్పిటల్ ఎల్బీ నగర్ వారి సౌజన్యంతో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించారు. క్యాంపులో బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి వ్యాధులకు పరీక్షలు నిర్వహించి సలహాలతో పాటు మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందని క్యాంపు నిర్వాహకులు తెలియజేశారు. క్యాంపు ఉదయం 8 గంటల నుంచి 1 గంట వరకు క్యాంపు నిర్వహించారు. 120 మంది క్యాంపులో రిజిస్ట్రేషన్ నమోదు చేసుకున్నారు. వారికి కావలసిన మందులతో పాటు ఉచిత సలహాలు ఇవ్వటం జరిగిందని అన్నారు. క్యాంపును సందర్శించిన వారిలో ghatkesar మున్సిపల్ కౌన్సిలర్లు డాక్టర్ చల్వేదగల్, డాక్టర్ శివాని గుప్తా మరియు హాస్పిటల్ సిబ్బంది, కాలనీవాసులు పాల్గొన్నారు. ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించినందుకు కామినేని హాస్పిటల్ వారికి కాలనీవాసులు కృతజ్ఞతలు తెలియజేశారు.
గ్యాసు కడుపు.
బీపీ షుగర్ ఉందా అమ్మా?
బీపీ లేదా?
షుగర్ వాడుతున్నా ఏమన్నా?
లేదు. అన్నకు చెప్పలేదా బీపీ?
దీంట్లో చూసాం, బాగానే ఉంది ఇప్పటికైతే. ఇంకేమైనా చేతులు కాళ్ళు తిమ్మిర్లు అవ్వడం అట్లా ఏమైనా అవుతుందా? అవుతున్నాయి అట్లా?
ఏం?
తిమ్మిర్లు చేతులు కాళ్ళు.
ఆ తిమ్మిరి వస్తుంది, కాళ్ళు తిమ్మిరి వస్తున్నాయి, తిమ్మిరి వస్తుంది.
గాలి తీసుకుంటున్నాను. సరేనా? బయట కూడా గోళీలు తీసుకోండి. ఇది చూడమ్మా, చేతి చూడు, మన చూడు. మీకు కళ్ళ మీద పొర వచ్చింది, అవి తీసుకుంటున్నాను ఫైబర్ వరకు, దానివల్ల ఉంటుంది. బీపీ ఏమైనా ఉందా? టాబ్లెట్స్ ఏం వాడట్లేదు. ఇదైతే డైట్ ఇంకా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ సెట్ అయిపోతుంది కొంచెం. ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? కాళ్ళు నొప్పులు, మోకాలు నొప్పులు?
అంటే ఏజ్ ప్రాబ్లం కాబట్టి కొద్దిగా.
ఏమైనా కాలు చేతులు తిమ్మిర్లు రావడం?
అది ఇది ఇట్లా కడుగుతా ఉంటే ఇట్లా కొంచెం కిందికి తిమ్మిరి.
అదే అందుకే అంటున్నా, అది వస్తుంది ఇట్లా. కళ్ళు బాగానే కనిపిస్తున్నాయా?
Morning, good morning.
Good morning. This is Dr. Charvi Dagar along with my friend Dr. Shivani Gupta. We are from Kamineni Hospital, LB Nagar, and we are here in NFC Nagar conducting a camp where we are seeing almost around 50 to 60 patients, and we are checking normal vitals that includes BP, PR, GRBS, and whatever case do we have, accordingly we are giving the medicines. And if there are some major surgical profile needed or some surgeries needed, ortho case or some specific gynec case like fibroids, etc., etc., we are referring them for free camp in Kamineni Hospital, LB Nagar. Thank you.
నేను LB Nagar నుంచి వచ్చామండి. 50 to 60 patients ఓపిక చూస్తున్నాము. నార్మల్ కేసెస్ ఉంటే మాత్రం మేము చూసి పంపిస్తాం. కొంచెం ఏమైనా పెద్ద కేసెస్ కానీ, అదేంటి వారికోస్ వెయిన్స్ అన్నా, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ వీటికి మాత్రం మీరు కామినేని ఎల్బీ నగర్కి రావాలి. అండ్ అది కాకుండా ఇక్కడ BP, starting vitals, BP, pulse rate, sugar అవన్నీ చెక్ చేస్తున్నాం ఇక్కడ. Thank you. అది కాకుండా ఇక్కడ వచ్చిన వాళ్ళకి మేము బేసిక్ మెడికేషన్స్ అనేవి మెడిసిన్స్ ఇస్తున్నాం. బలం గోళీలు కానీ, నొప్పితో ఉన్న కానీ అవన్నీ ఇస్తున్నాము. అది కాకుండా కౌన్సిలర్స్ వాళ్ళు వచ్చి వెళ్ళారు, వాళ్ళు కూడా తీసుకున్నారు. అండ్ ఈ హాల్ ఇచ్చిన Ravi గారికి thank you అండి.